దేశవ్యాప్తంగా పేలుళ్ల కుట్ర కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అహిం పేరుతో పన్నెండు మందితో సిరాజ్ గ్రూప్ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. అహిం సంస్థ కోసం నలభై లక్షల నగదును ఇమ్రాన్ అనే వ్యక్తి సిరాజ్ కు పంపినట్లు తెలుస్తోంది. సిరాజ్, సమీర్ ఫోన్ చాటింగ్స్ ని పోలీసులు రిట్రీవ్ చేశారు. వీరిద్దరూ ఇన్స్టాలో కోడ్ భాషలో మాట్లాడుకున్నారు. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేయాలని చాటింగ్ లో ఉందని తెలిపారు. విజయనగరంలో కెమికల్ ల్యాబ్ ఏర్పాటు చేయాలని ప్లాన్ చేశారు. అక్కడికందరినీ తీసుకొచ్చి ప్రయోగాలు చేసేలా స్కెచ్ వేశారని తెలుస్తోంది. మరోవైపు ఆర్డర్ చేసిన పేలుడు పదార్థాలను వీడియో చాటింగ్ లో సిరాజ్ చూపించాడని పోలీసులు తెలిపారు. ఆర్ఎస్ఎస్ నేతల్ని టార్గెట్ చేయాలని ప్లాన్ చేసినట్లు సమాచారం. విజయనగరంలో కెమికల్ ల్యాబ్ ఏర్పాటు చేయడానికి ఒక పెద్ద ప్లాన్ నే చేశారు. కెమికల్ ల్యాబ్ కి అందరినీ తీసుకొచ్చి అక్కడ ప్రయోగాలు చేసే విధంగా స్కెచ్ వేశారు. దేశవ్యాప్తంగా పేలుళ్ల కుట్ర కేసులో కీలక అంశాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అహిం పేరుతో పన్నెండు మందితో సిరాజ్ గ్రూప్ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. అహిం సంస్థ కోసం నలభై లక్షల నగదును ఇమ్రాన్ అనే వ్యక్తి సిరాజ్ కు పంపినట్లు తెలుస్తోంది. సిరాజ్, సమీర్ ఫోన్ చాటింగ్స్ ని పోలీసులు రీట్రీవ్ చేశారు. వీరిద్దరూ ఇన్స్టాలో కోడ్ భాషలో మాట్లాడుకున్నారు. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేయాలని చాటింగ్స్ లో ఉందని తెలిపారు. విజయనగరంలో కెమికల్ ల్యాబ్ ఏర్పాటు చేయాలని ప్లాన్ చేశారు. అక్కడికి అందరినీ తీసుకొచ్చి ప్రయోగాలు చేసేలా స్కెచ్ వేశారని తెలుస్తుంది. మరోవైపు ఆర్డర్ చేసిన పేలుడు పదార్థాలను వీడియో చాటింగ్ లో సిరాజ్ చూపించాడని పోలీసులు తెలిపారు. ఆర్ఎస్ఎస్ నేతల్ని టార్గెట్ చేయాలని ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇక సమీర్, సిరాజ్ కి సంబంధించిన ఫోన్ చాటింగ్స్ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
హైదరాబాద్ పేలుళ్ల కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే మనం చూసాము, హైదరాబాద్ చెందినటువంటి సమీర్ తో పాటు విజయనగరం జిల్లాకు చెందినటువంటి సిరాజ్ ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వీరందరూ కూడా సౌదీ హ్యాండ్లర్లు ఇచ్చేటువంటి ఆదేశాలకు అనుకూలంగా పనిచేస్తున్నట్లు కూడా ఇప్పటికే కొన్ని ఆధారాలు కూడా సేకరించారు. ఇంకా వీరి రిమాండ్ రిపోర్ట్ లో కూడా కీలక అంశాలు ప్రస్తావించారు. వీరందరూ కూడా వీరిద్దరు కూడా మొత్తం వీరితో పాటు మొత్తం పన్నెండు మంది గ్రూప్ గా ఏర్పడి ఇన్స్టాగ్రామ్ లో మ్యాజిక్ లాంతర్ అనేటువంటి ఒక ఖాతాను ఏర్పాటు చేసుకొని ఐమ్ అనేటువంటి ఒక సంస్థ ద్వారా వీరందరూ కలిసి పనిచేస్తున్నారు. మొత్తం దేశవ్యాప్తంగా పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పెద్ద ఎత్తున దేశంలో పెద్ద ఎత్తున బ్లాస్ట్లకు శ్రీకారం చుట్టారు. స్లీపర్ సెల్స్ మొత్తం కూడా పూర్తిగా యాక్టివ్ కావడం. ఇక్కడ అరెస్ట్ అయినటువంటి సమీర్ తో పాటు సిరాజ్ రిపోర్ట్ లో కూడా చాలా అనేక అంశాలు కూడా పోలీసులు ప్రస్తావించారు. ఇప్పటికే ఈ కేసులో జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు కూడా రంగంలో దిగారు. మొత్తం పన్నెండు మంది గ్రూప్ గా ఏర్పడి సౌదీ హ్యాండర్ ఇచ్చేటువంటి ఈ నిధులతో మొత్తం కూడా వీరు ఇక్కడ ఆన్లైన్ అమెజాన్ లో కొన్ని వస్తువులు, బ్లాస్ట్ కు సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేశారు. సిరాజ్ తో పాటు మరోవైపు సమీర్ ఇద్దరితో పాటు పన్నెండు మంది గ్రూప్ గా ఏర్పడి ప్రతిసారి కూడా వారు ఆన్లైన్ ద్వారానే సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం వీరు రిహార్సల్స్ కూడా చేశారు. అంటే ఎలా బ్లాస్టింగ్ చేయాలి, ఎక్కడ దీన్ని వినియోగించాలి, ఎక్కడెక్కడ బ్లాస్ట్ పాల్పడాలి అన్న దానిపై కూడా పూర్తిగా రిహార్సల్స్ కూడా నిర్మించారు. ఇప్పటికే వారిని ఐదు రోజుల కస్టడీకి విజయనగరం కోర్టు అనుమతించింది కాబట్టి కస్టడీ తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రము పోలీసులు భావిస్తున్నారు. సుమా.
సునీల్, అహీమ్ అనే సంస్థ కోసం నలభై లక్షల రూపాయల నగదును ఇమ్రాన్ అనే వ్యక్తి సిరాజ్ కు పంపినట్లుగా తెలుస్తుంది. అంటే ఈ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ ఎవరెవరికి పంపారు, ఏంటి దీని వెనకాల ఎవరున్నారనే కోణంలో దర్యాప్తు జరిగిందా? ఏం చెబుతున్నారు బ్యాంక్ ట్రాన్సాక్షన్ కి సంబంధించి?
ఖచ్చితంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్ తో పాటు వీరు ఎక్కడెక్కడ సోషల్ మీడియా వేదిక ద్వారా, అంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అదేవిధంగా ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, కొన్ని ఖాతాల సోషల్ మీడియా వేదిక ద్వారా వీరందరూ కూడా ఒక గ్రూప్ గా ఏర్పాటు చేసుకొని సౌదీ హ్యాండల్ ఇచ్చేటువంటి ఉగ్రవాద కార్యకలాపాలు ఆకర్షితులై మొత్తం వీరందరూ కూడా ఎవరైతే వాళ్ళు పోస్ట్ పెట్టినారో ఆ పోస్టులకు వీరు అనుకూలమైన పోస్ట్ పెట్టడం, వారు రెచ్చగొట్టే విధంగా చేసిన వ్యాఖ్యలకు వీరు అనుకూలంగా ఒత్తాసు పలకడంతో వారందరినీ కూడా ఒక గ్రూప్ గా ఫామ్ చేసి వారితో ఉగ్రవాద కార్యకలాపాలకు సౌదీ హ్యాండ్లర్ కూడా శ్రీకారం చుట్టారు. వారి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా జరిగాయి, సౌదీ హ్యాండ్లర్లు ఇప్పటికే నలభై లక్షల రూపాయలు సిరాజ్ కి పంపినట్లు కూడా ఇప్పటికే ఇమ్రాన్ అనే వ్యక్తి పంపినట్టు కూడా ఇప్పటికే పోలీసులు కొన్ని ఆధారాలు సేకరించారు. దీంతో పాటు చేసినటువంటి చాటింగ్ వివరాలపై కూడా పెద్ద ఎత్తున అటు కీలక ఆధారాలు కూడా సేకరించారు. హైదరాబాద్ తో పాటు వివిధ ప్లేసెస్ లో బ్లాస్టులకు శ్రీకారం చుట్టినట్టు పెద్ద ఎత్తున వీరు అరెస్ట్ అయిన తర్వాత కొన్ని కీలక ఆధారాలు వీరితో పాటు మహారాష్ట్ర, కర్ణాటక చెందినటువంటి కొంత
మంది వ్యక్తులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వారికి సంబంధించిన వివరాలపై కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీసే అవకాశం. ప్రస్తుతం అయితే వీరిద్దరిని ఐదు రోజులకు పోలీసు కస్టడీకి అనుమతించింది. వారిని కస్టడీలో తీసుకుని విచారించిన తర్వాత వారు ఎవరెవరు హ్యాండ్లర్లు వీరితో టచ్ లో ఉన్నారు, వారు హైదరాబాద్ లో ఎక్కడెక్కడ బ్లాస్ట్లకు శ్రీకారం చుట్టారు, హైదరాబాద్ కూడా తీసుకొచ్చి వారిని ఇక్కడ ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడెక్కడ కెమికల్స్ ని కొనుగోలు చేశారు, అమెజాన్ లో కొనుగోలు చేశారు, ఇంకా వీరితో ఇంకా ఎవరెవరు టచ్ లో ఉన్నారు, వీటన్నిటిపై కూడా పూర్తిగా వివరాలు సేకరించే అవకాశం.
సునీల్, ఇప్పుడు ఈ అహీమ్ అనే గ్రూప్ లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏ ఏ ప్రాంతాలకు చెందిన వాళ్ళు, ఏం చెప్తున్నారు ఇప్పటి వరకు అధికారులు?
అహీమ్ అనేటువంటి సంస్థని మొత్తం ఆపరేట్ చేసేది సౌదీ హ్యాండ్లర్లు. ఇక్కడ పాకిస్తాన్ సంబంధించినటువంటి సౌదీ గ్రూప్ సంబంధించిన వారందరూ కూడా ఇక్కడ వీరితో సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు ఏర్పాటు చేయడం, ఆ పోస్టులకి అనుకూలంగా ఎవరైతే సానుకూలంగా స్పందిస్తారో వాటిని ఎంచుకొని మరీ ఈ యొక్క గ్రూప్గా ఏర్పాటు చేసుకోవడం, మ్యాజిక్ లాంతర్ అనేటువంటి ఒక ఖాతాను సపరేట్ ఒక ఖాతాను ఇన్స్టాగ్రామ్లో తెరిచి ఆ తర్వాత అందులో కొంతమంది గ్రూప్ సభ్యులను ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం ఇందులో పన్నెండు మంది సభ్యులు ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. వారు ఎవరెవరితో చాటింగ్ చేశారు, సిరాజ్ కావచ్చు, సమీర్ కావచ్చు, వీరితో ఇంకా ఎవరెవరు ఉన్నారనేది కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే మనం చూసాం చాలా మంది స్లీపర్ సెల్స్ ఇప్పటికే యాక్టివ్ కావడం జరిగింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత దేశంలో పెద్ద ఎత్తున బ్లాస్ట్లకు వీరందరూ కూడా శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, మన వైపు హర్యానాలో మనం చూస్తాం యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను కూడా అరెస్ట్ చేశారు. ఆమెతో పాటు మరొక యువతిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇందులో భాగంగానే హైదరాబాద్ చెందినటువంటి సమీర్తో పాటు విజయనగరం చెందినటువంటి సిరాజ్ను కూడా ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. వీరితో పాటు మహారాష్ట్ర, కర్ణాటక చెందినటువంటి కొంతమంది యువకులు కూడా ఇందులో ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. కాబట్టి ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున బ్లాస్ట్లకు శ్రీకారం చుట్టారు. వీరందరూ కూడా దేశంలో దేశంలో ఉన్నటువంటి ప్రధాన పట్టణాలని టార్గెట్ చేసుకుని వీరందరూ స్లీపర్ సెల్స్ యాక్టివ్గా పనిచేసే అవకాశం ఉందని ఇప్పటికే కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేసింది. ఇందులో భాగంగానే రాష్ట్ర ఇంటెలిజెన్స్ అధికారులతో పాటు Telangana intelligence అధికారులు సంయుక్త ఆపరేషన్లో ఇందులో భాగంగానే సిరాజ్ని, సమీర్ని అరెస్ట్ చేశారు.
Okay,
ఇందులో రేపు నుంచి అతన్ని కస్టడీలో తీసుకుని ఇద్దరిని కూడా ఐదు రోజుల పాటు కస్టడీలో తీసుకొని హైదరాబాద్లో ఎక్కడెక్కడ వీళ్ళు ప్లేసెస్ తిరిగారు, ఎవరెవరు డబ్బులు ట్రాన్సాక్షన్ చేశారు, ఇమ్రాన్తో ఇంకా ఎవరెవరు టచ్లో ఉన్నారు, వీటన్ని కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం ఉంది. సుమా.
thank you Sunil.